నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిపై మండిపడుతున్న డాక్టర్లు. మహిళా డాక్టర్పై అత్యాచారం, హత్య చేసిన నేరస్తులను వెంటనే శిక్షించాలి. అన్నమయ్య జిల్లా రాయచోటి పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో కలకత్తాలో విధులు నిర్వహిస్తున్న మహిళా డాక్టర్పై 9వ తేదీన జరిగిన అత్యాచారం, హత్య ఘటనపై నేషనల్ మెడికల్ అసోసియేషన్ ఇచ్చిన పిలుపు మేరకు అన్ని ఆసుపత్రులలో ఓపీ సేవలు నిలిపివేసి రాయచోటి ప్రాంతీయ ప్రభుత్వ వైద్యశాల నుంచి బంగ్లా సర్కిల్ వరకు డాక్టర్లందరూ ర్యాలీ నిరసన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మీప్రసాద్ మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్లో విధులు నిర్వహిస్తున్న మహిళా డాక్టర్పై జరిగిన అత్యాచారం, హత్య ఘటనను ఆత్మహత్యగా చిత్రీకరించాలని చేసిన ప్రయత్నాన్ని మేము తప్పుపడుతున్నామని, ఈ రోజు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇచ్చిన పిలుపు మేరకు డాక్టర్ల అందరము ధర్నా నిర్వహిస్తున్నామని తెలియజేశారు. మహిళల పట్ల జరుగుతున్న అఘాయిత్యాలపై ప్రభుత్వం ప్రత్యేక భద్రత కల్పించాలని, మహిళా డాక్టర్పై జరిగిన లైంగిక దాడి, హత్య ఘటనపై దోషులను వెంటనే శిక్షించాలని కోరుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాయచోటి ప్రాంతీయ ప్రభుత్వ వైద్యశాల superintendent doctor David Sukumar, doctor Venkatasiva, doctor Lakshmiprasad, doctor K Bhaiyareddy, doctor P Archanareddy, doctor Harini, జిల్లా సిపిఐ కార్యవర్గ సభ్యులు బుక్కే విశ్వనాథ నాయక్, ప్రభుత్వ వైద్యశాలల సిబ్బంది, ప్రజా సంఘాలు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నిందితులను వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. నిందితులను వెంటనే, నిందితులను వెంటనే.
సార్, మహిళా డాక్టర్లను ముందర పెట్టండి కొద్దిగా.
కానివ్వండి, స్లోగన్స్ కానివ్వండి.
We want justice. We want justice. We want justice. We want justice. నిందితులను వెంటనే, నిందితులను వెంటనే.
చేసిన మీడియా సహోదరులందరికీ, మరి ఇక్కడ అసెంబ్లీ అయిన మన వైద్య సిబ్బంది, డాక్టర్స్, ఐఎంఏ అసోసియేషన్ అందరికీ నా యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఈ యొక్క మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశము ఈ యొక్క సంఘటన గురించి మనం అందరం మాట్లాడుకున్నాము. ఒక హాస్పిటల్ సూపరింటెండెంట్గా నేను కోరుకునేది ఏమంటే, మరి ప్రతి హాస్పిటల్లో మరి ప్రభుత్వము పోలీస్ అవుట్ పోస్ట్ని ఏర్పాటు చేసి మరి ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది అందరికీ మంచి రక్షణ కల్పించాల్సిందిగా కోరుతున్నాము. మరి జరిగిన సంఘటన గురించి మా డాక్టర్స్ అందరి తరఫున నేను పూర్తిగా ఖండిస్తూ ఆ బాధితులకు పూర్తిగా న్యాయం చేకూర్చాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. Thank you.
Sir, lady doctor sir. Madam, madam.
పశ్చిమ బెంగాల్లో ఈ నెల 8వ తారీఖున డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ పైన 9వ తేదీ మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ జరిగినటువంటి ఇన్సిడెంట్ మనకందరికీ తెలుసు. ఈ విషయంలో మొట్టమొదటి ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి కూడా, కంప్లైంట్ ఇవ్వడం దగ్గర నుంచి కూడా, కంప్లైంట్ ఇవ్వడానికి కూడా 3 గంటల టైం పట్టిందని చెప్తున్నారు. సో పోలీస్కి, సో పోలీస్ తర్వాత కేసు రిజిస్టర్ చేయడానికి కానీ, తర్వాత ఫస్ట్ ఇది సూసైడ్ అన్నట్టుగా చిత్రీకరించారు. ఆ తర్వాత దానిని మళ్ళీ లేదు, హత్యా ప్రయత్నం జరిగిందని చెప్పేసి చెప్పారు. ఇంజురీస్ అయితే చూసిన వెంటనే మనకు తెలుసు, అక్కడ ఇంజురీస్ చూసిన వెంటనే ఇది హత్యా ప్రయత్నమే, హత్యనే చేశారని చెప్పేసి తెలుస్తుంది. అటువంటిది మీరు సూసైడ్గా చిత్రీకరించడానికి ప్రయత్నం చేశారు అక్కడ. సో ఈ చర్య పట్ల మేమందరం ఐఎంఏ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ మన రాయచోటి అన్నమయ్య జిల్లాలో డాక్టర్స్ అందరూ కలిసి ఈరోజు సంఘీభావం తెలుపుతూ ఆ ఇన్సిడెంట్కి అగెనెస్ట్గా మేమందరము ఇక్కడ ధర్నా చేయడం జరుగుతూ ఉంది. మా వాయిస్ కూడా మేము వినిపిస్తున్నాం వాళ్ళకి సపోర్ట్గా. ఇక్కడ వచ్చినటువంటి డాక్టర్లు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ క్లినిక్స్ అన్ని క్లోజ్ చేసి ఇక్కడ హాస్పిటల్కి వచ్చి ప్రొటెస్ట్ చేస్తున్నారు. సో మేమందరం కోరుకున్నది ఏమంటే, హాస్పిటల్లో మాకు సేఫ్టీ ఎన్విరాన్మెంట్ కావాలి. తర్వాత ప్రజలకు కానీ, అటు పబ్లిక్ కానీ, తర్వాత లేదంటే డాక్టర్స్ కానీ, స్టాఫ్ నర్సెస్ కానీ, ఎవరికైనా సరే ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైనా ఇటువంటి అకృత్యాలు కానీ ఈ విధంగా క్రూరంగా ఒక మహిళ పట్ల చేయడాన్ని నినదిస్తూ చేస్తున్నటువంటి ఈ
ఈరోజు ఏదైతే నేషనల్ ఐఎంఏ పిలుపు మేరకు మొత్తం యావత్ దేశంలో అన్ని హాస్పిటల్స్లో ఓపీ సేవలు నిలిపివేయాలని, ఎందుకు మొన్న కలకత్తాలో జరిగిన ఆ ఇన్సిడెంట్ ఏదైతే ఇంకా ఎవరు దాని నుంచి కోలుకోలేకుండా డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ ప్రతి ఒక్కరూ కూడా ఒక అభద్రతా భావంతో ఉన్నారు. సో దీనికి అనుగుణముగా ఈరోజు ఇటువంటి కార్యక్రమము ప్రతి ఒక్క డాక్టరు మరియు ప్రతి ఒక్క ప్రైవేట్ హాస్పిటల్ సిబ్బంది కూడా పాల్గొన్నారు. ఇది ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఇది ఏదో ఒక డాక్టర్ మీద అనేది కాకుండా ఏ లేడీకైనా ఎక్కడైనా, ఇది ఒక హాస్పిటల్లోనే కాదు, రేపొద్దున ఎనీ వర్కింగ్ ప్లేస్ ప్రతి లేడీకి కూడా ఎటువంటి రక్షణ ఉంది. ఎందుకంటే ఈ రోజు హాస్పిటల్లో జరిగింది, రేపు ఇంకొక ఆఫీసులో జరగచ్చు, ఇంకొక బస్ స్టాండ్లో జరగచ్చు, ఇంకొక ఓపెన్ ప్లేస్లో కూడా జరగచ్చు. కానీ దానిని ఏ విధంగా అరికట్టాలి అనేది ఇందాక కూడా మా పెద్దలు చెప్పినట్టు కూడా ఇది బై బర్త్ ఇంట్లోనే ఒక ఎడ్యుకేషన్ రావాలి, లేదా వీళ్ళందరికీ ఒక సైకాలజీ ఒపీనియన్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ రోజుకి ఈ రోజు ఎన్కౌంటర్ చేయడము, ఇంకొకడు రేపు పుట్టుకొస్తున్నాడు, అదేదో సినిమాలో చూపించినట్టు వీడు పోతే వాడు, వాడు పోతే వీడు, అట్లా కాదు ఇది. So there should be a full stop పెట్టాలి అంటే education from the parents and from the house, from the society, from the ఆ మొత్తం ఇందే కమ్యూనిటీ నుంచి రావాలి. కాబట్టి దీనికి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతూ మా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ తరఫున, అదేవిధంగా ఈరోజు మా సూపరింటెండెంట్ గారు కూడా ఒక మంచి విషయం చెప్పారు. మేము అసోసియేషన్ తరఫున ఆహ్వానిస్తున్నాం సార్. ఎందుకంటే ఈ ఏరియా హాస్పిటల్లో కూడా ఒక అవుట్ పోస్ట్ పెడితే రేపొద్దున ఏదైనా కూడా ఎందుకు
యాక్ట్ మనందరము చూసాము. అది చాలా బాధాకరమైనటువంటి విషయము. అలాంటి ఇన్సిడెంట్స్ ఇప్పుడు ఎవరికి కూడా కలగకూడదని కోరుకుంటున్నాను. ఇది నేషన్ వైడ్ ఒక ప్రొటెస్ట్ అండ్ అవుట్రేజ్ క్రియేట్ చేసింది. దానిలో భాగంగా మేము కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున నుంచి కూడా మేము మా మెడికల్ అసోసియేషన్ డాక్టర్స్ అందరం కూడా దీనిలో ప్రొటెస్ట్ని మేము ప్రోత్సహిస్తున్నాము. ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా 24x7 సెక్యూరిటీని ప్రొవైడ్ చేయాలని, అలాగే మాకు వర్క్ స్పేస్లోనే మాకు సెక్యూరిటీ లేకుంటే మేము బయట వెళ్ళి ఎలా పనిచేస్తాము, అట్లీస్ట్ ఎలా సర్వీసెస్ రెండర్ చేస్తాము అండ్ ఎలా ప్రొడక్ట్గా మేము పీపుల్కి ఆ సర్వీసెస్ని అందించగలుగుతాము. సో మనము ఈ ఇన్సిడెంట్స్ని కండెమ్ చేస్తూనే అట్ the same time దీనికి ఎటువంటి విధమైనటువంటి పొలిటికల్ ప్రెషర్స్ లేకుండా అట్లీస్ట్ సిబిఐ వాళ్ళు వాళ్ళ తరపు నుంచి జెన్యూన్ 100% ఎనీ ప్రెషర్స్కి లొంగకుండా ఇన్వెస్టిగేషన్ చాలా జెన్యూన్గా క్యారీ అవుట్ చేయాల్సి వస్తుంది. And everybody they take it, అది వాళ్ళ బిడ్డకు జరిగింది అని అనుకుని ఎవ్వరు కూడా ఇన్వాల్వ్ కాకూడదు. Let them do put their efforts 100% and 100% justice మనకి ఇందులో కావాల్సి వస్తుంది. అండ్ ఎటువంటి కూడా ఏ కల్ప్రిట్ కూడా ఇందులో తప్పించుకునే దానికి వీలు కాకుండా ఉండాలి. అండ్ మన తరపు నుంచి మనం ఈ ప్రొటెస్ట్ని ఇంటెన్సిఫై చేసి వరల్డ్ మెడికల్ అసోసియేషన్కి కొంచెం ప్రెషరైజ్ ఎక్కువ చేయటం వల్ల మనం మన సైడ్ నుంచి వాళ్ళని కొంచెం ప్రెషరైజ్ చేయాల్సి వస్తుంది. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా మనము పిల్లల్ని అప్బ్రింగింగ్లోనే చిన్నప్పటి నుంచే వాళ్ళకు విలువలు, నైతిక విలువలు అనేది కనుక మనం నూరి పోయగలిగితే, ఎప్పుడు బిడ్డకి బ్యాడ్ టచ్ గురించి చెప్పడమే కాదు, వాళ్ళ కొడుకులకు కూడా ఏది bad touch, how to behave with a women in the society, how to behave with a female in the society, అది మన కుటుంబంలోనే ఆ విలువలు అనేటివి మనం చిన్న
To thank everyone for making this event successful with your gracious presence. First of all, recently in Kolkata, a lady doctor was brutally murdered. There is a proverb which says that doctor is an embodiment of God. It is our primary responsibility to protect the doctors and to protest against this event. Bapuji used to say that true independence is achieved only if a woman can walk freely in the middle of the night without any fear. But let us aim for the true independence. Government should enforce strict laws so that these kind of incidents should never take place. We want justice in this matter. And moreover, ధర్మో రక్షతి రక్షితః అన్నారు. అంటే ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది అని. కాబట్టి మనం కూడా ధర్మాన్ని రక్షిద్దాం. అన్యాయాన్ని ఎదిరించడం కూడా ధర్మాన్ని రక్షించడమే అవుతుంది. ఆడదంటే అబల కాదు, సబల అని నిరూపిద్దాం. అంతేకాదు, ఈ మార్పు అనేది ఒకరితో సాధ్యం కాకపోవచ్చు, కానీ మార్పు అనేది ఒకరితోనే మొదలవుతుంది. ఈ సందర్భంగా శ్రీశ్రీ గారు చెప్పిన కవిత మహాప్రస్థానంలో గుర్తుకు తెచ్చుకుంటూ, నేను సైతం ప్రపంచాగ్నికి సమిదనొక్కటి ఆహుతించాను, నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి దారపోశాను, నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుకనిచ్చి పోశాను, నేను సైతం ప్రపంచాగ్నికి సమిదనొక్కటి దారపోశాను. మార్పు అనేది మనతోనే మొదలవ్వాలని ఆశిద్దాం. అలాగే గురజాడ అప్పారావు గారు చెప్పిన మాటలను కూడా గుర్తుకు తెచ్చుకుంటూ, సొంత లాభం కొంత మానుకో, పొరుగు వారికి తోడి పొడవోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. ఎవరికో ఏదో జరిగిందని మనం ఊరికేనే ఉండకూడదు. మన తోటి వారికి, తోటి మహిళకి, అందులోనూ లేడీ డాక్టర్కి జరిగిన అన్యాయాన్ని మనం అందరం ప్రతిఘటించాలి. We want justice in this matter.